హలో డీజే లవర్స్, ఏంటి ఇంత ఎండతోని ఏడకెళ్తున్నానని చూస్తున్నారా? మన డీజే సెటప్స్లోని డీజే సెటప్కి గుండెకాయ లాంటిది ఏదైనా ఉన్నదంటే అది జనరేటర్ మాత్రమే. అలాంటిది మన డీజే సెటప్ కోసం జనరేటర్ కొన్నందుకైతే వెళ్తున్నాం. నేను మా ఫ్రెండ్ను. నాకు తెలిసినంత వరకు ఫోన్ అనేది మా ఫ్రెండ్ కోసం కనిపెట్టినట్టు అయితే ఉన్నారు. ఎప్పుడు చూసినా ఈ ఫోన్ అయితే అసలు వదలే వదలడు. మా లోకల్లో ఉన్న చాలా జనరేటర్ షాప్స్ అయితే తిరిగాం మేము. కాకపోతే ఎక్కడ కూడా ప్రైసెస్ అయితే రీజనబుల్గా మాకైతే సెట్ అవ్వలేదు. ఏది చూసినా రేట్లు అయితే చాలా బీభత్సంగా ఉన్నాయి. అందుకని సెకండ్స్లోని ఒక జనరేటర్ అయితే చూసాం, అది చూడడానికి అయితే వెళ్తున్నాం. యాక్చువల్లీ నేనైతే ట్వంటీ ఫైవ్ కేవీ జనరేటర్ అయితే తీసుకుందాం అనుకున్నాను. కాకపోతే ఇక్కడ ఉన్న రేట్లకి దెబ్బకి ఆటో డాగ్ వచ్చేలా ఉన్నది. రేట్లు అయితే అంత బీభత్సంగా అయితే ఉన్నాయి. ఇంకా చేసేది ఏం లేక ఈ సీజన్కి ఏదోలాగా చూద్దాం కదా అన్నట్టు సెకండ్స్ లోనే ఒక ఫిఫ్టీ కేవీ చూడడానికి అయితే వెళ్తున్నాం. ఈ రోజు ఎండ కూడా చాలా బీభత్సంగానే కాస్తుంది. ఇక ఎండ గురించి అయితే చెప్పాలని పని లేదు. ఈ ఎండకు భయపడి మా వాడైతే దెబ్బకి స్పెట్స్ కొన్నాడు. ఇంకా నేనైతే ఈ ఎండకు భయపడి ఇక వడదెబ్బ తగలకుండా ఏదోలాగా చిల్లు అవుదాం కదా అలాగని జ్యూసెస్ అయితే తీసుకున్నాం. ఇక మళ్ళీ జనరేటర్ ఉన్న లొకేషన్ దగ్గరికి అయితే స్టార్ట్ అయ్యాం. అలా స్పాట్కి వచ్చి జనరేటర్ అయితే చెకింగ్ అయితే చేసాం. అసలు చెప్పాలంటే ఈ జనరేటర్స్ పైన నాకు జీరో నాలెడ్జ్. ఈ జనరేటర్స్ పైన ఫుల్ గా మా ఫ్రెండ్ గా అవగాహన అయితే ఉంది. ఎందుకంటే ఈ ఫీల్డ్ లోని మా ఫ్రెండ్ అయితే ఆల్రెడీగా ఫుల్ గా నలిగి ఉన్నాడు. అందుకనే మా ఫ్రెండ్ తీసుకుని అయితే వచ్చాను. జనరేటర్ చెకింగ్ అయితే పెట్టాం. సౌండ్ ఎలా వస్తుంది అనేది ఒకసారి చెప్పండి.
చూడరా.
అంటే జనరేటర్ సౌండ్ పెట్టి కూడా జనరేటర్ కండిషన్ అయితే చెప్పొచ్చు అంటారు. ఈ జనరేటర్స్ పైన కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కండిషన్ ఎలా ఉన్నది అనేది కామెంట్ చేయండి. అలాగే నేను ఈ జనరేటర్స్ గురించి చిన్న ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేశాను. ఆ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసిన ప్రకారం ఏంటంటే మనం ఓవర్గా ఎక్సలేటర్ ఇచ్చినప్పుడు అనేది జనరేటర్ సైలెన్సర్ నుంచి స్మోక్ అనేది హెవీగా అయితే రాకూడదు. అలాగే మనం జనరేటర్ సైడ్ నుంచి ఆయిల్ అయితే పోస్తాం కదా, అందులోంచి స్మోక్ అయితే హెవీగా రాకూడదు. ఇక మొత్తానికి జనరేటర్ అయితే చెకింగ్ అయితే చేసుకుని అడ్వాన్స్ అయితే ఇచ్చాం. జనరేటర్ కండిషన్ ఏంటంటే బెటర్ గానే ఉన్నది అలాగని మా ఫ్రెండ్ అయితే అన్నాడు. ఇంకా అలాగనగానే ఇంకా నేను వీడి మీద నమ్మకంతోనే ఇంకా జనరేటర్ కి అడ్వాన్స్ అయితే ఇచ్చేసి మళ్ళీ మేము రిటర్న్ అయితే అయిపోయాం. మళ్ళీ రేపు వచ్చి జనరేటర్ అయితే మొత్తం ఫుల్ పేమెంట్ చేసుకుని పట్టుకెళ్ళాలి. జనరేటర్ అయితే ఫిఫ్టీన్ కేవీ జనరేటర్ ప్రైస్ ఎంత ఉండొచ్చు అనేది కామెంట్ చేయండి. అలాగే డీజే లవర్స్ ఎవరైనా సరే ఈ వీడియో చూస్తుంటే ఇప్పుడే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ ఫాలో చేయండి.